Welcome to JP News.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం దగ్గవోలు గ్రామం వద్ద తాళమ్మ గుడి పరిసర ప్రాంతాల్లో కోడి పందాలు నిర్వహిస్తుండగా అక్కడ గ్రామస్తులు సమాచారం మేరకు డక్కిలి మండలం ఎస్ఐ శివశంకర్ తన సిబ్బందితో మెరుపు దాడి చేసి నలుగురు వ్యక్తులను, 12 బైకులను, 5100 రూపాయల నగదు స్వాధీనం పరచుకోవడం జరిగింది. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకొని కేసు నమోదు చేశారు. అలాగే ఎవరైనా గ్రామాల్లో కోడిపందాలు నిర్వహించిన, పేకాటలు నిర్వహించిన, పండగల్లో చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి కానిస్టేబుల్ అజయ్ కుమార్, రవితేజ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు డక్కిలి మండలం దగ్గవోలు అవుట్కట్స్లో తాళమ్మ గుడి దగ్గర కోడి పందాలు నిర్వహిస్తున్నారన్న సమాచారం మేరకు నేను నా సిబ్బంది కలిసి రైడ్ చేయగా అక్కడ మాకు స్పాట్లో నలుగురు వ్యక్తులు, 12 మోటార్ సైకిళ్ళు, 5100 రూపాయలు నగదు లభించడం జరిగింది. వారందరిపై గేమింగ్ యాక్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. నేను ఈ డక్కిలి మండల పరిసర ప్రాంతంలో ఉండేటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వారందరికీ కూడా గట్టి హెచ్చరిక చేస్తున్నాను. ఎవరైనా సరే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు అనగా కోడి పందాలు కానీ, పేకాట కానీ, డైమండ్ డబ్బా కానీ, మట్కా కానీ, మరే ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించిన అట్టి వారిపై కఠిన చర్యలు నిర్వహించడం జరుగుతుంది. మరియు వాళ్ళపై రిపీటెడ్గా చేసేవారిపై పీడీ యాక్ట్ కూడా నమోదు చేసి జైలు పంపించడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాను. రానున్న పండుగలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. అంతేగాని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించి అన్నట్లయితే మాత్రం నిర్దాక్ష్యంగా, నిర్మోహమాటంగా అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటానని ఇంకోసారి హెచ్చరిస్తున్నాను.